పర్యావరణ పరిరక్షణ కోసం లక్ష మొక్కలను విరాళంగా ఇచ్చిన పిరమిడ్ ధ్యాన కేంద్రం ధ్యాన యోగి హనుమంతును తెలుగు వెలుగు సంస్థ అధ్యక్షులు టీవీ రెడ్డి అభినందించడం జరిగింది.
స్టార్ట్.
ఈరోజు మన ధ్యానయోగి అయినటువంటి హనుమంతు గారు వృక్షో రక్షితే రక్షిత అన్నట్టు మొక్కల్ని నాటడం వలన పర్యావరణం మెరుగైపోయి మానవ జీవనావళికి ఒక సుమార్గంగా నిలబడుతుందనే ఒక లక్ష్యంతో ఆయన ఈ ప్రాణకోటిని రక్షించడానికి ఎన్నో నెలల నుంచే శ్రమించి దాదాపు లక్ష మొక్కల్ని పంపిణీ చేయడం జరిగింది. ఈ సందర్భంగా మేము మా తెలుగు వెలుగు సాహిత్య సామాజిక సేవా సంస్థ తరఫున ఆయన చేసిన ఈ గొప్ప కార్యానికి ఒక చిన్నపాటి సత్కారం చేసుకుంటున్నాం. అంతేకాకుండా చదువుకో నూలు పోగన్నట్టు మేము కూడా ఒక నూరు మొక్కలకి మనము పంపిణీ చేయడం కోసం వాళ్ళకి విరాళంగా ఇస్తున్నాం. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మానవ సేవే మాధవ సేవ అనేటువంటి తత్వంలో నుంచి చూస్తూ ఈరోజు మనిషిని పెంచడం కంటే కూడా ఒక మొక్కను పెంచడం వల్ల ఇది ప్రపంచ మానవాళికి ఎంతో ఉపయోగపడుతుంది అనేటువంటి ఉద్దేశంతో ఈ మొక్కల మొక్కలు పెంచేటువంటి ఈ కార్యక్రమాన్ని మరి ఆయన స్ఫూర్తిగా తీసుకొని మేము కూడా మెక్క మొక్కలు పెంచేటువంటి కార్యక్రమంలో భాగస్వామ్యం అవుతున్నాం. కాబట్టి ఇటువంటి గొప్ప లక్ష్యాన్ని, లక్ష మొక్కలు పంపిణీ చేసేటువంటి లక్ష్యాన్ని చేరుకున్నటువంటి మన ఈ ధ్యాన మాస్టరుగా ఉంటూ ఆయన అనేక చికిత్సల ద్వారా ఎంతోమంది ప్రజల యొక్క రుగ్మతలని ఆయన పారదో తోలడమే కాకుండా వాటిని నయం చేయడమే కాకుండా మరి మొక్కలను కూడా పెంచి పసిపిల్లల్లాగా మొక్కలను కూడా పెంచి ఈరోజు సమాజానికి ఆయన అర్పిస్తున్నాడు. కాబట్టి ఆయన మార్గంలో మేము కూడా పయనిస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ మరి ఈ యొక్క సన్మానానికి అంగీకరించినందుకు ఆయనకి, ఆయన కుటుంబ సభ్యులు, ముఖ్యంగా ఆయన సతీమణి, ఎందుకంటే ఏ కార్యక్రమమైనా విజయవంతం కావాలంటే కుటుంబం సహకారం లేకపోతే ఏది విజయవంతం కాదు. ఆ విధంగా మరి ఆమె భార్య కూడా, ఆయన భార్య కూడా, పిల్లలు కూడా ఈ యొక్క కార్యక్రమంలో భాగస్వామ్యమై స్పందించి చేదోడు వాదోడుగా ఉంటూ ఈ మహా ఉద్యమాన్ని ముందుకు తీసుకెళ్తున్నందుకు వారందరినీ కూడా అభినందిస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు వాళ్ళకి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.
Thank you.
Okay.